బాస్, ఫస్ట్ ఓడిఐలో ఆస్ట్రేలియా మోసంతో team India పై మ్యాచ్ గెలిచిందా? మనం చేసిన రన్స్ కంటే ఆసీస్కి తక్కువ టార్గెట్ ఇవ్వడం ఏంటి? దీని వెనకున్న అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. Boss, India versus Australia first ఓడిఐలో కాసేపు మ్యాచ్ జరగడం, వర్షం పడడం, మళ్ళీ మ్యాచ్ జరగడం, ఆ తర్వాత మళ్ళీ వర్షం పడడం జరుగుతూనే ఉంది. దీంతో యాభై ఓవర్స్ మ్యాచ్ని ఫస్ట్ ముప్పై ఐదు ఓవర్స్కి, ఆ తర్వాత ముప్పై రెండు ఓవర్స్కి, చివరికి ఇరవై ఆరు ఓవర్స్కి కుదించారు. ఈ ఇరవై ఆరు ఓవర్స్లలో Team India నూట ముప్పై ఆరు రన్స్ చేయగలిగింది. అయితే జనరల్గా dls సిస్టమ్ అప్లై అయినప్పుడు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం సాధించిన పరుగుల కంటే ఎక్కువ టార్గెట్ని సెకండ్ బ్యాటింగ్ చేసే టీంకి ఇస్తారు. ఇది మనం చాలా సందర్భాల్లో చూసాం. మరి అలాంటప్పుడు మనం నూట ముప్పై ఆరు రన్స్ చేస్తే ఆసీస్కి ఓ one seventy one eighty target ఇవ్వాలి కదా. ఎందుకంటే మ్యాచ్ మొదలైనప్పుడు మనం యాభై ఓవర్స్ మ్యాచ్ అని ఆడాం, కానీ వర్షం వల్ల ఇరవై ఆరు ఓవర్స్కి కుదించారు. అలాంటప్పుడు మనం చేసిన నూట ముప్పై ఆరు రన్స్కి ఎక్స్ట్రా రన్స్ యాడ్ చేసి టార్గెట్ ఇవ్వాలి. కానీ మనం చేసిన రన్స్లో కూడా ఆరు రన్స్ తగ్గించి ఆసీస్కి నూట ముప్పై ఒక్క టార్గెట్ ఇవ్వడమేంటి అసలు? ఇస్తే కనీసం నూట ముప్పై ఒకటి టార్గెట్ అయినా ఇవ్వాల్సింది. అలా కాకుండా నూట ముప్పై ఒక్క టార్గెట్ ఇవ్వడం ఖచ్చితంగా మోసమే. ఇందులో ఏదో మతలబ్ జరిగింది, తప్పు జరిగిందని చాలామంది ఇండియన్ ఫ్యాన్స్ అనుకున్నారు. అయితే యాక్చువల్గా బాస్, ఎవరికైతే Duckworth Lewis system గురించి పూర్తిగా తెలియదో వాళ్ళే ఇలా అనుకున్నారు. యాక్చువల్గా dls ఎలా అప్లై చేశారు, టార్గెట్ నూట ముప్పై ఏడు నుండి నూట ముప్పైకి ఎందుకు తగ్గించారు అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. బాస్, ఎప్పుడైతే వర్షం వల్ల ఓవర్స్ని కుదిస్తారో అప్పుడే అప్పుడే డక్వర్త్ లూయిస్ సిస్టమ్ని అప్లికేబుల్ చేస్తారు. అయితే ఈ సిస్టమ్ కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంటుంది. మల్టిప్లికేషన్స్, డివిజన్స్ ఇలా చాలా చాలా లెక్కలు చేసి టార్గెట్ని నిర్ణయిస్తారు. అది పూర్తిగా అర్థం చేసుకోవాలంటే టైం పడుతుంది. బట్ ఈ మ్యాచ్కి సంబంధించి టార్గెట్ ఎలా ఫిక్స్ చేశారో, Team India కి ఎలా నష్టం జరిగిందో చెప్తా. ఇండియాకి dls ప్రకారం ఎక్కడ నష్టం జరిగింది అంటే Team India ఈ మ్యాచ్లో తొమ్మిది వికెట్స్ కోల్పోయింది. అక్కడే అక్కడే మన టీంకి భారీ నష్టం జరిగింది. ఒకవేళ మన టీం తక్కువ వికెట్స్ కోల్పోయి ఉంటే ఆసీస్ టార్గెట్ మరో నలభై యాభై రన్స్ పెరిగేవి. ఇది ఎలా అంటే ఇప్పుడు మన టీం నూట ముప్పై ఆరు రన్స్ చేసింది. నూట ముప్పై ఆరు రన్స్కి నాలుగు లేదా ఐదు వికెట్స్ పడుంటే, అంటే ఇరవై ఆరు ఓవర్స్లలో నూట ముప్పై ఆరు రన్స్ చేసి నాలుగు వికెట్లు కోల్పోయింది అనుకుంటే, అదే యాభై ఓవర్స్ ఉండుంటే ఇంకా ఎక్కువ రన్స్ చేసే ఆస్కారం ఉండేదని అప్పుడు అప్పుడు టార్గెట్ని పెంచేవాళ్ళు. కానీ మన టీం తొమ్మిది వికెట్స్ కోల్పోయింది. ఇంకా ఓవర్స్ ఉన్నా పెద్దగా సాధించేదేమీ ఉండదు. అందుకే అందుకే టార్గెట్ని తగ్గించారు. అది ఎలా క్యాల్కులేట్ చేశారో ఈ చార్ట్ ద్వారా తెలుసుకుందాం బాస్. ఈ చార్ట్ అబ్జర్వ్ చేస్తే boss, overs available, wickets available ఉంటే ఎలా క్యాల్కులేట్ చేయాలో చూపించారు. ఒక్కసారి వికెట్స్ అవైలబుల్ని గమనించండి. మన టీం తొమ్మిది వికెట్స్ కోల్పోయింది. తొమ్మిది కింద ఏముంది? Ninety six point eight. ఇప్పుడు మన టీం చేసింది ఎంత స్కోర్? నూట ముప్పై ఆరు. సో dls సిస్టమ్ ప్రకారం one thirty six into ninety six point eight divided by hundred. ఇలా చేస్తే వచ్చేదే వన్ థర్టీ వన్. అందుకే అందుకే ఆసీస్ టార్గెట్ నూట ముప్పై ఒక్క రన్స్ అని ఫిక్స్ చేశారు. ఒకవేళ మన టీం కేవలం నాలుగు వికెట్స్ మాత్రమే కోల్పోయి ఉంటే అప్పుడు మనం చేసిన రన్స్కి మరో నలభై యాభై రన్స్ ఈజీగా యాడ్ అయ్యేవి. అప్పుడు మ్యాచ్ ఫలితం కూడా వేరేలా ఉండేది. ఇలా ఉంటుంది బాస్, ఇలా ఉంటుంది Duckworth Lewis system. So ఎప్పుడైనా వర్షం పడే సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఫస్ట్ బ్యాటింగ్ చేసే టీం వికెట్స్ కాపాడుకుంటూ రన్స్ చేయాల్సి ఉంటుంది. వికెట్స్ ఎన్ని ఎక్కువ చేతిలో ఉంటే dls ద్వారా అంత లాభం పొందొచ్చు. కాబట్టి ఇండియా వర్సెస్ ఆసీస్ మ్యాచ్లో ఎలాంటి మోసం జరగలేదు. మనం కోల్పోయిన నైన్ వికెట్స్ వల్లే ఆసీస్కి మనం చేసిన రన్స్ కన్నా తక్కువ టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ విషయం మీకు క్లియర్గా అర్థమయ్యిందనే అనుకుంటున్నా. మరి ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకైతే ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.